आह्वान पत्रिका तुम तो आह्वान पत्रिका श्री काशी विश्वेश्वर स्वामी नंदीश्वर ध्वजस्तंभ गणपति दक्षिणा मूर्ति विष्णुमूर्ति सुब्रमणेश्वर स्वामी नूतन विग्रह प्रतिष्ठा देखो श्री काशी विश्वेश्वर स्वामी नंदीश्वर स्वामी ध्वजस्तंभ स्वामी गणपति దక్షిణామూర్తి విష్ణుమూర్తి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నూతన విగ్రహ స్థాపన అత విగ్రహస్థాపన కర్రే స తేదీ ది తారీఖర్ ఆ మీన ఐదో నెల గత మే రెండు వేల ఇరవై శుక్రవారం అయితే నాలుగో తారీఖు ఆదివారం వరకు గత రెండు మూడు నాలుగు తీన్ దాడు చాల సార్ ది తారీఖు తిని తారీఖు చార్ తారీఖు తీని దాడి చాల సార్ జో ఆ ద్వితివార వరకు శుక్రవారం అయితే దితివార దేవగిరి పట్టణం సేవాగడ తండ ములుగు జిల్లా దేవగిరి పట్నం శివాగఢ్ తాండా ములుగు జిల్లా మండల్ ములుగు ములుగు జిల్లా మా జో స్వస్తి శ్రీ విశ్వనామ సంవత్సరం వైశాఖ మాస సప్త సప్తమి తేదీ నాలుగున ఆదివారం ఉదయం పది గంటలకు పుష్యమి నక్షత్రాన మిథున లగ్న పుష్కరాయణ సుమహూర్తన శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నందీశ్వర స్వామి ధ్వజస్తంభ మహాగణపతి దక్షిణామూర్తి విష్ణుమూర్తి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నూతన విగ్రహ ప్రతిష్ట మహోత్సవ జరపబడును కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీర్ పొందగలరు జో అత్ర స్వామిల మొత్తం విగ్రహ ప్రతిష్టాకర్రేచ जो भगवान भक्ति भावेमा भाव मा, भावे मा आपण चाला केला आपा करे जको ना काई ना पापा ले ना काई तम జో ఏ తాండెమ్మా గుడి బడి రేణు కనుక జో గుడి వడితే ప్రతి ఒక్కళ్ళు తాండెమ్మా గోరమాటిర్ తాండెమా దేవగిరి పట్నం గోరమాటిర్ తాండవ సేవాగర్ తాండో గోరమాటర్ తాండెమాత అప్పుడు గోరేర భగవత్ రేన్ గోరేర మహారాజ్ రేన్ అత్ర మోటో కార్యక్రమం కాల్రేసా జో ఉందాడతాము ఖచ్చితంగా ఏ ప్రోగ్రామ్ ఏం జావో అటెండ్ అవో నాలుగో తారీఖు ఉదయం దిత్వరే రోజు పది గంటలైన విగ్రహ ప్రతిష్ట కర్రేస జో కాశీ విశ్వేశ్వర స్వామి దేవగిరి పట్నం ఆహ్వానం పలకరిచ తరఫున ప్రత్యేక ఆహ్వానం మహా అన్న ప్రసాద వితరణ ప్రతిరోజు ది తారీఖే తిన తారీఖు చార్ తారీఖే తిందాడ అన్నదానం రచ తమత కాయన తమిన దేఖన ప్రతిదీ ఒక మహారాజ్ కిషన్ మహారాజ్ కజకు గోరేరు శ్రీ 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 బాల బ్రహ్మచారి కిషన్ మహారాజ్ బాల బ్రహ్మచారి గనకతో छोड़ सोटदे केवलम भक्ति भावेमा भक्त कावलम जातिर का किशन महाराज मंच कार्यक्रमम कार्यक्रम గుడి బంధాను గుడిన విగ్రహాలు ఏర్పాటు కరతో విగ్రహాల తాండేమ విగ్రహం రకేల కత్తా శని రతో ఓ తాండ రాస సుభిక్షంగా రాసి మంచిగా రచ్చ చాలా ఓ తాండ ప్రజలు సంతోషంగా రచ్చ రచ్చకొని ఉద్దేశమైతే దేవగిరిపట్నం శివాగడ తాండే ములుగు జిల్లా మా నాలుగో తారీఖు ఉదయం తెల్లవ ఉదయం పది గంటలైన విగ్రహ స్థాపన జరగరీసా ఆధ్వర్యంలో బాలబ్రహ్మచారి కిషన్ మహారాజు ఆధ్వర్యంలో చాలరీసో ఆహ్వానించి వారు తమిన బలారోజు భక్ నాయక్ మన రమణ గ్రామ ప్రజలుగా సండా పెద్దలు చదువుకోవడం ప్రతి ఒక్కళ్ళు తమ పాక్తీతం ములుగు జిల్లా పాక్త చదువుకోవాలను వరంగల్ జిల్లా తెలంగాణ రాష్ట్రం ఏమో వీడియో దగ్గర కోయిబీ రేత జో గోరేర మహారాజ్ బాలబ్రహ్మచారి కిషన్ మహారాజా ఆధ్వర్య ఓ గుడిర్ శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నందీశ్వర స్వామి ధ్వజస్తంభ గణపతి దక్షిణమూర్తి విష్ణుమూర్తి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నూతన విగ్రహం గాలరే ఏ నూతన విగ్రహమైన ఏ కార్యక్రమం మాకు అసన్ ఏ విగ్రహ ప్రతిష్టాపన అటెండ్ వేరే తా ఊ కత్ర కత్రా ఆచో కార్యక్రమం దేకో తమ కత్ర జన్మలే పుణ్యఫలం కనుక ఇవ్వచ్చు ఖచ్చితంగా తమ ఏ విగ్రహ్ ప్రతిష్టాన తమ దావో ఓ విగ్రహ ప్రతిష్టాన తమ దేకో ఖచ్చితంగా ఓ స్వామివారి రాశి బి లేవు మాకు హేరవచ్చు అను గోరమాటే చరిత్ర గురించి బి ఆపలం కర్లా గోరమాటే చరిత్ర అబ్బా తమ్ ఏత ఆలోచన కరో బియా ಗೋರ್ಮಾಟೀರ್ ಚರಿತ್ರ ಕನ್ನ ಜನರೇಷನ್ ಮಾರುತ್ತೆ ಸರ್ ಜನರೇಷನ್ ಪ್ರತಿ ಸಂಸ್ಥರ ಗೋರ್ಮಾಟಿ ಸಂಖ್ಯೆ ಬಡತಿ ಜಾರಿ ಸರ್ ಬಟ್ವೆ ಕೇಟ ಜೋ ಸರ್ ಮಂತ್ರಿ ಪದವಿ ಚೈ ಎಮ್ಎಲ್ಸಿ ಮುಪ್ಪ ನಾಲ್ಕು ಕಾರ್ಪೊರೇಷನ್ ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ ನಲವೈ ರೆಂ ಕಾರ್ಪೊರೇಷನ್ ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ ಆಪಣೆ ವರ್ಕರ್ವೇಷನ್ ಅಮಲಿಸಿ જો તાંડે તાં ગોર ભાઈ ભીયા ચૈતન્ય દાઢ તમ દે એ પ્રોગ્રામના પ્રોગ્રામનું તમે દેખા પ્રતિઓને શેર કરો આજી તમનાગ પ્રતિરોજ ગોરમા હિસ્ટ્રી ગોરમા ચરી તમાર સારું લાતું લાવો કાંઈ શિવડ સજોક નંબર તમને ફોન કરો તમે અપ્રોચો રામ રામ જય સેવાલાલ